మరణం, దూతల రాక. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తికి ఆయుష్ తీరిపోగానే Yamaloka నుండి ఇద్దరు భయంకరమైన యమదూతలు వస్తారు. ప్రాణం పోయిన వెంటనే ఆ సూక్ష్మ శరీరాన్ని అంటే ఆత్మను బంధించి ఆకాశ మార్గంలో Yamaloka నికి తీసుకెళ్తారు. కానీ ఇది కేవలం ఒక రికార్డు వెరిఫికేషన్ లాంటిది మాత్రమే. అక్కడ యమధర్మరాజు ఆ ఆత్మకు సంబంధించిన పాపపుణ్యాల చిట్టా చూసి, ఇతనికి ఇంకా భూమి మీద కర్మకాండలు అంటే ఫ్యూనరల్ రైట్స్ పూర్తి కాలేదు, వెంటనే వెనక్కి తీసుకెళ్ళండి అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే యమదూతలు ఆ ఆత్మను తీసుకొచ్చి మళ్ళీ తను చనిపోయిన ఇంటి దగ్గరే వదిలేసి మాయమవుతారు. ఇదంతా కంటిరెప్పపాటు కాలంలో జరుగుతుంది. ఇక్కడే అసలు ఘట్టం మొదలవుతుంది. తిరిగి వచ్చిన ఆత్మ తన శరీరం శవంలా పడి ఉండటాన్ని చూస్తుంది. బంధువుల ఏడుపులు వింటుంది. ఆ ఆత్మకు తన శరీరం మీద మోహం చావదు. మళ్ళీ శరీరంలోకి దూరిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ రక్షకులు అడ్డుకుంటారు. గరుడ పురాణం ప్రకారం ఈ సమయంలో ఆత్మ అంగుష్టమాత్ర పరిమాణంలో, అంటే మన చేతి బొటనవేలు అంత సైజులో ఉంటుంది. దానికి విపరీతమైన ఆకలి, గొంతు ఎండిపోయేంత దాహం ఉంటుంది. కానీ ఆ ఆత్మకు నోరు ఉండదు, తినడానికి శరీరం ఉండదు. కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ నరకయాతన అనుభవిస్తుంది. అందుకే చనిపోయిన వారి పేరు చెప్పి నీళ్లు వదులుతారు. అవి ఆత్మకు ఉపశమనాన్ని ఇస్తాయి. పిండ ప్రదానం, కొత్త శరీరం. మరి ఆత్మకు శరీరం ఎలా వస్తుంది? Yamaloka నికి వెళ్ళే ఆ దారి చాలా కష్టమైనది. ఆ దారిలో నడవాలంటే ఆత్మకు దృఢమైన శరీరం కావాలి. దాన్నే యాతన శరీరం అంటారు. మనం పది రోజుల పాటు పెట్టే పిండం ఆహారం వల్లే ఈ శరీరం తయారవుతుందని గరుడ పురాణం స్పష్టంగా చెప్పింది. అది ఎలా తయారవుతుందో తెలుసా? ఒకటవ రోజు పిండం, తల, హెడ్ ఏర్పడుతుంది. రెండవ రోజు కళ్ళు, చెవులు, ముక్కు ఏర్పడతాయి. మూడవ రోజు కంఠం, భుజాలు. నాలుగవ రోజు నడుము భాగం. ఐదవ రోజు కాళ్ళు, తొడలు. అలా పదవ రోజుకు ఆత్మకు పూర్తి శరీరం తయారవుతుంది. పదకొండు మరియు పన్నెండవ రోజుల్లో మనం పెట్టే ఆహారం వల్ల ఆ శరీరానికి నడిచే శక్తి వస్తుంది. పదమూడవ రోజు అసలైన వీడ్కోలు. ఇక పదమూడవ రోజు రానే వస్తుంది. అప్పటికి కర్మకాండలు పూర్తవుతాయి. బంధువులు ఆత్మశాంతి కోసం పూజలు చేస్తారు. అప్పుడు యమదూతలు మళ్ళీ వస్తారు. ఈసారి మాత్రం వాళ్ళు ఆత్మను వదిలిపెట్టరు.
యమపాశంతో బంధించి ఆత్మను లాక్కొని వెళ్ళిపోతారు. భూమి మీద తన వారికి ఇక ఎప్పటికీ కనిపించనని తెలిసి ఆ ఆత్మ భయంకరంగా ఏడుస్తూ ఆ యమదూతల వెంట నడవడం మొదలు పెడుతుంది. అక్కడి నుండి Yamaloka నికి వెళ్ళడానికి ఆత్మకు దాదాపు ఒక సంవత్సరం పడుతుంది. చూశారా, మన పెద్దలు పదవ రోజు పిండం ఎందుకు పెడతారో, పదమూడవ రోజు కార్యక్రమాలు ఎందుకు చేస్తారో దాని వెనుక ఇంత పెద్ద కారణం ఉంది. అయితే పదమూడవ రోజు మొదలయ్యే ఆ ప్రయాణం అంత ఈజీ కాదు. దారిలో రక్తం చీముతో ప్రవహించే వైతరిణి నది వస్తుంది. పాపాత్ములు ఆ నదిలో పడి ఎలా ఉడికిపోతారో, పుణ్యాత్ములు దాన్ని ఎలా దాటుతారో నెక్స్ట్ ఎపిసోడ్లో the journey to Yamaloka వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. గరుడ పురాణం గురించి మరిన్ని నిజాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.